ప్రియమైన వర్లారా, కీర్తనల గ్రంథము నుండి 10 ప్రశ్నలు జవాబులు చెప్పండి. రామచంద్రపురం పదంవారి వీధి క్రీస్తు సంఘము నుండి మీకు వందనములు తెలియజేయుచున్నాం. కీర్తన గ్రంథము నుండి 10 ప్రశ్నలు మీ ముందు ఉంచబడుతున్నాయి. వాటి సమాధానం మీకు తెలిసినట్లయితే మీరు వాటిని పూర్తి చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. మొదటి ప్రశ్న, కీర్తన గ్రంథములో ఎన్ని అధ్యాయములు కలవు? ఏ 55 అధ్యాయాలు, బి 35 అధ్యాయాలు, సి 100 అధ్యాయములు, డి 150 అధ్యాయములు. Your time start now. Answer 150 అధ్యాయములు. రెండవ ప్రశ్న, కీర్తన గ్రంథములో ఎక్కువ కీర్తనలు వ్రాసింది ఎవరు? ఏ సొలొమోను గారు, బి ఆసాపు గారు, సి దావీదు గారు, డి కోరాహు కుమారులు. Your time start now. Answer దావీదు. మూడవ ప్రశ్న, దుష్టుల ఆలోచన చెప్పున. ఆప్షన్స్: ఏ నిలువక, బి వెళ్ళక, సి మాట్లాడక, డి నడువక. Your time start now. Answer D నడవక. నాలుగవ ప్రశ్న, తన కాలమందు ఫలమిచ్చు వలె నుండును. పూర్తి చేయండి. ఏ వృక్షము, బి ద్రాక్ష, సి ఒలివా చెట్టు వలె, డి చెట్టు. Your time start now. Answer D చెట్టు. ఐదవ ప్రశ్న, సభలో నిలువరు. ఆప్షన్స్: ఏ ప్రజలు, బి నాయకులు, సి జనులు, డి పాపులును. Your time start now. Answer D పాపులును. ఆరవ ప్రశ్న, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును అని 1వ అధ్యాయంలో ఏ వచనములో ఉన్నది? ఏ రెండవ వచనంలో, బి మూడవ వచనంలో, సి నాలుగో వచనంలో, డి ఆరో వచనంలో. Your time start now.
ఆన్సర్ డి 6వ వచనములో ఉన్నది. ఏడవ ప్రశ్న. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, వారిని చూచి అపహసించుచున్నాడు. ఏ దేవుడు, బి యెహోవా, సి ప్రభువు, డి ఆయన. Your time start now. జవాబు సి ప్రభువు. ఎనిమిదవ ప్రశ్న. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. కీర్తనలో ఈ మాట ఏ అధ్యాయములో ఉన్నది? Your options: ఏ 1వ అధ్యాయములో, బి 2వ అధ్యాయములో, సి 3వ అధ్యాయములో, డి 4వ అధ్యాయంలో. Your time start now. Answer B 2వ అధ్యాయములో ఉన్నది. తొమ్మిదవ ప్రశ్న. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు. ఆప్షన్స్: ఏ అనేకులు, బి శత్రువులు, సి ఎంతోమంది, డి ఎందరో. Your time start now. Answer A అనేకులు. 10వ ప్రశ్న. 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. ఈ వచనం కీర్తనలో ఏ అధ్యాయములో ఉన్నది? ఆప్షన్స్: ఏ 2వ అధ్యాయములో, బి 3వ అధ్యాయములో, సి 4వ అధ్యాయములో, డి 5వ అధ్యాయములో. Your time start now. Answer B 3వ అధ్యాయములో ఉన్నది. ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయో దయతో మెసేజ్ పెట్టండి. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి.